అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను MUNARA కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నానండి. మనం ఇక్కడ కంటిపూడి సత్యనారాయణ గారి పొలం, ఈ పొలం వచ్చేసి మనకి చండ్రేడు గ్రామం, రంగంపేట మండలంలో ఉందండి. మనం ఈ మినప చేనులోన గోల్డ్ బ్లాక్ అనేది వాడించడం జరిగిందండి. ఈ గోల్డ్ బ్లాక్ వాడిన పొలంలో ఏం డిఫరెన్స్ గమనించారు, ఎలా పనిచేసిందని మనం రైతు గారి మాటల్లో విందాం. నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్తే అమ్మా.
సార్, మనం ఈ MUNARA కంపెనీ గోల్డ్ బ్లాక్ వాడాం కదా సార్.
బాగా పనిచేసిందండి. రికవరీ బాగానే ఉంది. ఇదిగో పడిపోయినాయండి కాసేసి చూడండి, ఓ చెట్టు కాదు బాబు.
అవును సార్, మనకి కాయ కానీ పూత కానీ అంతా బాగుందండి.
చూసారా?
ఇంకా పూత కూడా ఇంకా బాగుందండి, ఇంకా ఉంది పూత.
ఇంకా వస్తుందండి, ఇంకా ఉంది, కాస్తుంది. అవన్నీ తీసేయండి.
అదే సార్,
ఇది ఒక 8 గంటలు అవుతాయండి.
ఓకే అండి.
ఇప్పుడు కాయలు తయారవుతాయండి. అన్ని రకాలుగా పూత కాయ కూడా బాగుందండి. ఇది కొట్టుకోవచ్చండి అంతే. సరే
సరే, మరి ఎవరికైనా చెప్పారండి దీని గురించి?
చెప్పానండి, చెప్పాను. మన మీటింగ్లో కూడా చెప్పాను కదండి, చాలా బాగా పనిచేసింది.
అవునండి.
4 రోజులు అయిందండి అప్పటికి, చాలా బాగా పనిచేసింది. అడిగారు కదా, బాగా బాగా పనిచేసింది అని చెప్పానండి.
Thank you అండి.
Thank you.